సంచలనంగా మారిన హైడ్రా కూల్చివేతలపై వివిధ పార్టీలు వివిధ రకాలుగా స్పందిస్తున్నాయి. బహిరంగంగా కూల్చివేతలను ఏ పార్టీ వ్యతిరేకించినప్పటికీ ఆయా పార్టీల నేతలు స్పందించిన తీరులో కొంత భిన్నాభిప్రాయం వ్యక్తమవుతోంది. బీఆర్ఎస్ కూల్చివేతలను వ్యతిరేకించడం లేదు, కానీ పల్లా రాజేశ్వర్ రెడ్డి అనురాగ్ యూనివర్సిటీకి ఇచ్చిన నోటీసుపై తీవ్రంగా స్పందించింది. బీజేపీ నేతలు హైడ్రా చర్యలను వ్యతిరేకించకుండానే అక్రమ కట్టడాలకు ఇచ్చిన అనుమతులు, సామాన్యుల నిర్మాణాలను కూల్చడంపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఎంఐఎం జీహెచ్ఎంసీని కూలుస్తారా, నెక్లెస్ రోడ్డును ఏం చేస్తారని ప్రశ్నించింది. కమ్యూనిస్టులు మాత్రమే హైడ్రా చర్యలను అవుట్ రైట్గా సమర్థించారు. అయితే వీటిపై అధికార కాంగ్రెస్ నేతలు అభిప్రాయం ఏంటన్న చర్చ ఇప్పుడు ముందుకొచ్చింది. కూల్చివేతలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధర్మయుద్ధంగా అభివర్ణించారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు ఒకరిద్దరు నేతలు కూల్చివేతలు పూర్తిగా చట్టబద్ధమని సమర్థించుకున్నారు. మిగిలిన కాంగ్రెస్ నేతల నుండి ఎటువంటి అభిప్రాయమూ వ్యక్తం కాలేదు. దీంతో హైడ్రా కూల్చివేతలపై నేతలంతా ఐక్యంగా ఉన్నారా లేదా అన్న చర్చ మొదలైంది. ఇప్పటివరకైతే నేతలంతా రేవంత్ రెడ్డి వెనకాలే ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హైడ్రా కూల్చివేతలపై కమిషనర్ రంగనాథ్పై మండిపడ్డారు. కానీ ప్రభుత్వాన్ని ఏమీ అనలేదు. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి పల్లంరాజు సోదరుడు భవనాన్ని కూల్చివేసినా ఎవరూ మాట్లాడలేదు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్, నేతలు పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, కేవీపీ రామచంద్రరావు, వివేక్, మధుయాస్కి గౌడ్ నిర్మాణాలు కూడా అక్రమ కట్టడాల జాబితాలో ఉన్నాయంటున్నారు. అయితే తన ఫామ్ హౌస్ అక్రమ కట్టడం అయితే కూల్చేయమని పొంగులేటి ఇప్పటికే చెప్పారు. మిగిలిన వారు ఇంకా ఎవరూ దీనిపై స్పందించలేదు. ఓవరాల్గా చూస్తే ఈ విషయంలో కాంగ్రెస్ నేతలందరూ రేవంత్ రెడ్డి నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్లే కనిపిస్తుంది. ముందు ముందు ఏమైనా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతాయో లేదో చూడాలి.